విజయవాడలో Additional D G Mahesh Chandra Ladda media సమావేశంలో మాట్లాడారు. బుధవారం కూడా ఏజెన్సీలో నక్సల్, పోలీసులకు మధ్య కాల్పులు జరిగాయని, కాల్పుల్లో ఆరు, ఏడుగురు చనిపోయారని సమాచారం ఉందని, ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది అని అన్నారు. ఛత్తీస్‌గఢ్ నుండి ఏపీకి రావాలి అని మావోయిస్టులు ప్రయత్నం చేస్తున్నారని, నిఘా వర్గాలు వారి కదలికలపై ప్రత్యేక దృష్టి పెట్టాయని, నవంబర్ పదిహేడు కీలకమైన ఆపరేషన్ చేపట్టామన్నారు. మారేడుమిల్లిలోని హిడ్మా, మరో ఐదుగురు ఎన్కౌంటర్లో చనిపోయారని, వాళ్ళ నుండి సేకరించిన సమాచారంతో ఎక్కడెక్కడ మావోయిస్టులు ఉన్నారనే దానిపై దృష్టి పెట్టామన్నారు. ఎన్టీఆర్, కృష్ణా, కాకినాడ, కోనసీమ, ఏలూరు జిల్లాల నుండి యాభై మంది మావోయిస్టులు పట్టుకున్నామని, ఎక్కడ ఎవరికి ప్రమాదం జరగకుండా ఆపరేషన్ పూర్తి చేశామని, రాష్ట్ర చరిత్రలో ఇంతమంది కీలక వ్యక్తులను పట్టుకోవడం ఇదే ప్రథమమన్నారు. కేంద్ర, రాష్ట్ర, ఏరియా కమిటీ సభ్యులు, ప్లాటూన్ టీంలను పట్టుకున్నామని, వెపన్స్ నలభై ఐదు వేల రెండు వందల డెబ్బై రెండు రౌండ్లు, రెండు మ్యాగజైన్లు, ఏడు వందల యాభై గ్రాముల వైర్, ఇతర సామాగ్రిని పట్టుకున్నట్లు తెలిపారు. ఫీల్డ్ సిబ్బంది ప్రణాళిక ప్రకారం ఆపరేషన్ పూర్తి చేశారని, ఇందులో పాల్గొన్న వారందరికీ అభినందనలు తెలిపారు. ఇంటెలిజెన్స్ విభాగం ఈ విషయంలో బాగా పనిచేస్తుంది అని పేర్కొన్నారు.
Morning in, in view of specific intelligence మొన్న ఒక ఆపరేషన్ లాంచ్ చేయడం జరిగింది. That is on seventeenth of November. నిన్న morning some exchange of fire has happened in A S R district. దానిలో మీకు ఆల్రెడీ డీటెయిల్స్ తెలుసు. Central committee member Hidma and five others have been neutralized. In continuation to that, on specific information, N T R district, Krishna district, Eluru, Kakinada, Konaseema, five districts నుంచి అరెస్ట్ చేయడం జరిగింది. Best part is it was a very specific int based operations. పబ్లిక్కి లేకపోతే పోలీస్కి ఎక్కడ హాని లేకుంటే స్మూత్గా చేయడం జరిగింది. I compliment all my officers, they are with me here, and the entire team of police departments. దీనిలో మేజర్ బ్రేక్ త్రూ ఉంటే first time probably in the history we could arrest so many people, important cadres at one time. దానిలో స్టేట్ కమిటీ మెంబర్స్, ఎస్జెడ్సిఎం చెప్తాము, special zonal committee members three, very important cadres from Chhattisgarh area and last చాలా సంవత్సరం నుంచి మావోయిస్ట్ మూవ్మెంట్కి వాళ్ళు లీడ్ చేస్తున్నారు.
అలాగా D V C M divisional committee members five, area committee members nineteen, then platoon members twenty three, total fifty. ఈ డీటెయిల్స్ అన్నీ మీకు ఇస్తాము. దానిలో ఇంక్లూడింగ్ నేమ్స్, their rank, ఎక్కడి నుంచి ఉన్నారా, ఎక్కడ పని చేస్తున్నారు, మీ అందరికీ ప్రెస్ నోట్లో ఇవ్వడం జరుగుతుంది immediately after this press meet. దీనిలో weapons forty five weapons, ammunition two seventy two rounds, twenty pellets and two eighty cartridges, రెండు magazines, four knives, then seven hundred and fifty gram wire, communication equipment, Maoist literature అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంతోపాటు నిన్న ఆల్రెడీ మీకు ప్రెస్ బ్రీఫింగ్లో అప్పుడు నేను చెప్పాను, ఆ ఎన్కౌంటర్ తర్వాత కొంతమంది ఎస్కేప్ అయిపోయారు. సో దానికి మేము స్పెషల్ ఆపరేషన్ మళ్ళీ లాంచ్ చేయడం జరిగింది in continuation to the same operation. So those people are only people who are left out as of now, as per our information, and probably shortly we'll try to take them. దీనిలో కొంతమంది ఏ ఏ ఆఫెన్స్లో ఉన్నారు ఆ అన్ని డీటెయిల్స్ కూడా మీ ప్రెస్ నోట్లో రాస్తాము. And specific details about any particular persons will be able to give you separately if you want, because all of you may not require those so many details. Just to reiterate, I'll say this is one of the biggest uh, specific int-based, uh, very smooth execution from the field officers in the history of A P Police and its professionalism. We did it and will uh, continue to strive that A P becomes a Maoist uh, free state. కొంతమంది నిన్న నాకు కూడా చెప్పారు, ఆ తర్వాత I have seen in media that how many people, so many people can come and stay here and police is not aware. I would say it's not correct.
We had our intelligence, we were keeping a track, we were waiting for the right opportunity because we wanted to know వాళ్ళు ఏమి చేయగలుగుతారు, వాళ్ళ ప్లాన్ ఏమి, ఎందుకు ఇక్కడ వస్తున్నారు, ఫ్యూచర్లో ఏమి చే ఎక్కడెక్కడ పోతారు, ఇవన్నీ దృష్టి వల్ల we were just keeping silent and observing everything. So I assure all people of Andhra Pradesh that A P Police, our intelligence network, all we are alert. We are here to safeguard the state the best possible way. ఈ అరెస్ట్ వల్ల భయపడాలికి అవసరం లేదు. We'll see that whatever is happening, whatever we are doing, it's entire towards the goal to make again A P Maoist free. So this is what I wanted to tell you. If uh, a lot of you would be having a lot of questions, so one by one we can start.
After encounter, do you think more people will not be able to come straight away to, you know, surrender to you?
Definitely, it's already, uh, as per our information yesterday, నేను మనం మాట్లాడితే when we were speaking to our Chhattisgarh counterpart and Telangana counterpart, they said the people already started approaching that we would like to surrender. So definitely it's going to be a big impact and we can expect a huge uh, number of surrenders uh, in coming weeks and days.
Is it fear of encounter, sir? Is it fear of encounter?
Sir, Vijayawada కానీ, ఏలూరు కానీ, లేకపోతే కాకినాడ కానీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా షెల్టర్ కోసం వచ్చారా, లేకపోతే వాళ్ళకి ఏదైనా రెక్కీ కానీ ప్లాన్ కానీ?
See, see, I'll tell you how it has happened. ఇప్పుడు కంటిన్యూస్లీ ఛత్తీస్గఢ్లో చాలా ప్రెషర్ నడుస్తున్నాయి. సో దానివల్ల అక్కడి నుంచి బయటికి వచ్చి వేరే చోట్ల పోయి మూమెంట్ రివైవ్ చేయాలని ఉద్దేశంలో ఉన్నారు వాళ్ళు. So initially they try to go to Telangana. అక్కడే లాస్ట్ ఫ్యూ వీక్స్ బిఫోర్ ఇద్దరు మేజర్ కాడర్స్ సరెండర్ అయ్యారు. సో ఎవరు దిగి సరెండర్ ఇష్టం లేదు, ఈ మూమెంట్ కంటిన్యూ చేయాలా. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కాడర్ సరెండర్ అయ్యా వాళ్ళ మీద నమ్మకం లేని వల్ల మళ్ళీ మేము అక్కడే ఉంటే మాకు ఏదో హాని చేస్తారు, ఇంటర్నల్ రైవలరీ బేసికలీ. సో దానివల్ల they are looking for the new places. దానిలో A P is one, then Odisha is one, then the other neighbouring states. Because ఛత్తీస్గఢ్లో కంటిన్యూస్గా వాళ్ళ ఫీలింగ్ అంటే ఏఓపీస్ పోలీస్ ఆపరేషన్స్ కంటిన్యూగా అవుతున్నాము అవుతున్నాయి, మాకు అక్కడ ఎగ్జిస్టెన్స్ కష్టం అంటే దానికి వాళ్ళు వస్తున్నారు. సో దాని పాఠంలో ఇనీషియలీ సరెండర్ చే సరెండర్ ఇనీషియలీ ఇచ్చి షెల్టర్ తీసుకోవాలి, కొన్ని రోజులు అబ్జర్వ్ చేసిన తర్వాత వెపన్స్ తెప్పించి మళ్ళీ ఆ ఏఓబి ఏరియాలో పోయి మూవ్మెంట్ రివైవ్ చేయాలి, దానికి ప్లాన్లో ఉన్నారు.
Sir sir encounter Devji sir,
Sir, sir, this sir.
One at a time. I'll be here, no issue.
Devji Devji protection team ఇక్కడ ఉంది విజయవాడలో పట్టుకున్న వాళ్ళందరూ.
Sir, this sir.
సహజంగా మావోయిస్ట్ పార్టీలో పార్టీ సెంట్రల్ కమిటీ సెక్రటరీకి సంబంధించి అతను ప్రొటెక్షన్ టీం అతనితో ఫాలో అవుతుంది. కానీ ఇక్కడ ఉంది అని అంటే there is some.
ఏం ఫిషీ ఏం లేదా? Anything is there, we're here to tell you. We don't have to hide anything. Generally ఇప్పుడు వాళ్ళు ఏం చెప్ ప్లాన్ ఏమైంది నేను చెప్తున్నాను. ముందుకు వాళ్ళు ప్రొటెక్షన్ టీమ్కి పంపించి and they would like to come here. So వాళ్ళు బందోబస్తు ముందుకు చేయడానికి కోసం వాళ్ళు ముందుకు పంపించారా, మా ఇప్పటి వరకు వచ్చిన సమాచారం.
Sir.
Sir, ఇప్పుడు మళ్ళీ ఏజెన్సీలో ఎన్కౌంటర్ జరిగిందంటున్నారు, నిజమేనా సార్?
చనిపోయినటువంటి వాళ్ళ మావోయిస్టుల మృతదేహాలను వాళ్ళ బంధువులకు, కుటుంబ సభ్యులకు అందజేస్తారు.
అవును, చేస్తాం. We'll follow entire legal process. Definitely we'll hand hand that out.
Sir
ఇవ్వలేదు కాబట్టి క్వశ్చన్ రైజ్ అవుతుంది.
లేదా, we'll follow the entire legal process. There is no issue in that.
Sir ఇప్పుడు మళ్ళీ ఏజెన్సీలో ఎన్కౌంటర్ జరిగింది అంటున్నారు present today.
So it is going on for last one and half two months. కాదు, అదే చెప్తున్నాను. You see from the other side, మనం తొందరగా చేసే ఉంటే we would have missed many things, probably yesterday's encounter also.
Sir, ఈరోజు ఎర్లీ ఎర్లీ అవర్స్లో మళ్ళీ encounter జరిగింది అంటున్నారు, నిజమేనా
So we were we were waiting for the right opportunity to strike. See, intelligence, we had intelligence. Immediately if you would have acted, probably we could have missed many people. So దానివల్ల మేము వెయిట్ చేశాము, రైట్ టైం కోసం వెయిట్ చేశాము అండ్ we strike.
Sir? ఈరోజు ఎర్లీ అవర్స్లో ఎన్కౌంటర్ మళ్ళీ ఏజెన్సీలో జరిగిందని సిక్స్ టు సెవెన్ మెంబర్స్ చనిపోయారు.